Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Tollywood hero Nithin అంటే తెలియని వారుండరు. తేజ దర్శకత్వం వహించిన జయం సినిమాతో సినీ రంగంలో అడుగుపెట్టారు నితిన్. అప్పుడు ఆ సినిమాతో భారీ విజయం సాధించారు. తర్వాత దిల్, సై, ఇష్క్, గుండెజారి గల్లంతైంది వంటి విజయవంతమైన చిత్రాల్లో నటించి ప్రేక్షకుల మన్ననలను పొందారు. ప్రస్తుతం తమ్ముడు సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరుగుతుంది. అక్కడ హీరో నితిన్ పై కొన్ని యాక్షన్ సీక్వెన్స్లను చిత్రీకరిస్తున్నారని తెలిసిందే. అయితే తాజాగా ఆయనకు షూటింగ్లో ప్రమాదం జరిగినట్లు వార్తలొస్తున్నాయి. ఓ భారీ యాక్షన్ సన్నివేశం చేస్తున్న సమయంలో నితిన్ గాయపడినట్లు కథనాలు వస్తున్నాయి. ఆయన చేతికి గాయమైనట్లు అంటున్నారు. గాయపడిన నితిన్ను వెంటనే రాజమండ్రిలోని ఓ ఆసుపత్రికి తరలించినట్లు, అక్కడ చికిత్స చేసిన డాక్టర్లు నితిన్ కు 3 వారాలు విశ్రాంతి తీసుకోవాలని సూచిస్తున్నట్లు చెప్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు నితిన్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ఇకపోతే నితిన్ చివరిసారిగా వెంకి తెరకెక్కించిన భీష్మ చిత్రంతో మంచి విజయాన్ని అందుకున్నారు. ఆ తర్వాత ఈ టాలెంటెడ్ హీరో ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ విజయాన్ని మాత్రం సొంతం చేసుకోలేకపోయారు. అయినప్పటికీ వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరించే ప్రయత్నం చేస్తున్నారు. అలా రీసెంట్ గా టాలీవుడ్ యంగ్ సెన్సేషనల్ బ్యూటీ శ్రీలీలతో కలిసి ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. శ్రీలీల హీరోయిన్ గా నటించిన ఈ సినిమాకు వంశీ దర్శకత్వం వహించారు. కానీ ఈ సినిమా కూడా ప్రేక్షకుల మెప్పును పొందలేకపోయింది. బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టింది. దీంతో నితిన్ కు మరోసారి నిరాశ మిగిలింది. ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఈ మధ్య నితిన్ చేసిన సినిమాలన్నీ నిరాశపరిచాయి. దీంతో ఇప్పుడు తమ్ముడు సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలన్న కసి మీద ఉన్నాడు నితిన్. ఈ క్రమంలో ఇలా ప్రమాదం జరగడంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారు. కాగా వేణు శ్రీరామ్ నితిన్ కాంబినేషన్ లో రూపొందుతున్న తమ్ముడు సినిమాకు సంబంధించిన షూటింగ్ ఈ మధ్య ప్రారంభమైంది. అప్పటి నుంచి ఈ మూవీ షూటింగ్ ఏ బ్రేకులు లేకుండా కొనసాగింది. కానీ ఇప్పుడు నితిన్ ప్రమాదం వల్ల షూటింగ్ కాస్త ఆగినట్లయింది. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు, శిరీష్ గ్రాండ్ గా నిర్మిస్తున్నారు. సినిమాలో సప్తమి గౌడ హీరోయిన్ గా నటిస్తుండగా వర్ష బొల్లమ్మ కీలక పాత్రలో నటిస్తుంది. ఆయన త్వరగా కోలుకోవాలని అభిమానులు ప్రార్థిస్తున్నారు.